పొద్దున లేచి నీకు నచ్చినటువంటి బైక్ పైన, నీకు నచ్చినటువంటి కారు పైన ప్రయాణం చేస్తున్న ప్రతిసారి నీకు గుర్తు రావాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నావు అని చెప్పేసి ఎవడు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు నచ్చినటువంటి అపార్ట్మెంట్ లో రెంట్కి ఇంట్లో కిరాయికి ఉన్నప్పుడే నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. పిల్లలు అడిగినవి కొనివ్వలేనటువంటి ప్రతి పూట నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నావని నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో missus rolled gold one gram gold నగలేసుకొని తిరుగుతున్న ప్రతిసారి నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్రీ బస్సుల్లో, రద్దీ బస్సుల్లో, రద్దీ ట్రైన్లలో మన ఫ్యామిలీ ప్రయాణించిన ప్రతిసారి నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. షాపింగ్ మాల్లో నీకు నచ్చినటువంటి బట్టలు కొనుక్కున్నటువంటి ప్రతిసారి నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. వారానికి ఒక్కసారైనా సరే ఫ్యామిలీతో హోటల్ కి, సినిమాకి వెళ్ళినటువంటి ప్రతి వారం నీకు గుర్తు రావాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. నెలకొకసారి హోటల్కి వెళ్ళినా నీకు నచ్చినటువంటి ఫుడ్ ఆర్డర్ ఇవ్వకుండా నీ పాకెట్ సపోర్ట్ చేసే ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన ప్రతిసారి నీకు అర్థమైపోవాలా నువ్వు కాంప్రమైజ్ అయి బతుకుతున్నట్టు, నీకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన తాతల జనరేషన్ కాంప్రమైజ్ అయి బతికింది, మన నాన్న జనరేషన్ కాంప్రమైజ్ అయి బతికింది, మనము మన పిల్లల జనరేషన్స్ కూడా కాంప్రమైజ్ అయ్యి బతకాలనా? ఇలా కాంప్రమైజ్ అయి బతకడానికే భూమి మీద పుట్టినామా?